శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి ఏ వృత్తి అనుకూలిస్తుంది, ఏ ఏ రంగాల్లో వీళ్ళు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని మనం శాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సహజ రాశి చక్రంలో కన్య ఆరవ రాశి. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆరవ భావం అన్నది శత్రువులు, రోగాలు, రుణాలు చెప్తుంది. అలాగే సర్వీస్ ఓరియంటెడ్ అంతా కూడా ఆరోది, సర్వీస్ చేయడం. దాని తర్వాత ఇది విజయస్థానం కూడా, సక్సెస్ పొందే స్థానం కూడా ఇదే. ఈ కారణం వల్ల ఏంటంటే ఈ కన్యా రాశిలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా సేవా గుణాన్ని కలిగి ఉంటారు, సేవా భావాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఎక్కువగా చిన్న స్థాయి ఉద్యోగంలో స్థిరపడి అంచెలంచెలుగా పెద్ద స్థాయికి వెళ్ళే ప్రయత్నం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. మన ప్రస్తుతం జరుగుతున్నటువంటి అనుభవ ప్రకారం కన్యా రాశి ఇది ఆరవ రాశి అవటం వల్ల ఎక్కువగా ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు మెడికల్ రంగంలో ఎక్కువగా, ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి అమ్మాయిలు డాక్టర్లుగాను నర్సులుగాను ఏదన్నా అవచ్చు, మొత్తం మీద ఈ మెడికల్ సంబంధించిన వృత్తిలో ఎక్కువ మంది స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ఒకరికి సహాయకులుగా అంటే సెక్రటరీలుగా ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. అంటే ఒక మినిస్టర్ దగ్గర సెక్రటరీ గాను, పిఏ గాను, సబార్డినేట్ గాను ఉంటారు. ఒకడు అభివృద్ధికి వీళ్ళ కారణం అవుతుంటారు. వీళ్ళ యొక్క సలహాలు సూచనలతో ఆ నాయకుడు కానీ ఆ మంత్రి కానీ మంచి నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో ముందుకెళ్తూ ఉంటారు. అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్గా ఉంటూ ఒక వ్యక్తిని జీవితంలో టాప్ ర్యాంక్లోకి తీసుకురాగలుగుతూ ఉంటారు. వీళ్ళు మాత్రం అదే స్థానంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇది బుధుడు సేల్స్ సంబంధించినటువంటి గ్రహం కాబట్టి, కమ్యూనికేషన్స్ కాబట్టి ఎక్కువగా సేల్స్ డిపార్ట్మెంట్లో ఈ ఫ్యాన్సీ షాపులు, పెద్ద పెద్ద డిపార్ట్మెంట్ స్టోర్లో సేల్స్ రంగంలో ఉండే సేల్స్ బాయ్స్ అవ్వచ్చు, సేల్స్ గర్ల్ అవ్వచ్చు, క్యాషియర్లు అవ్వచ్చు, మొత్తం మీద మొత్తం సేల్స్ రంగం ఒకటి. దాని తర్వాత మెడికల్ రంగం రెండు, దాని తర్వాత న్యాయశాఖ ఎక్కువ కోర్టులో లాయర్లు అవ్వచ్చు, కోర్టు గుమస్తాలు అవ్వచ్చు, లేదంటే జడ్జీలు అవ్వచ్చు. ఎక్కువగా ఈ మూడు రంగాలు అంటే శత్రువులు, రోగాలు, రుణాలు, ఈ మూడిట్లో ఎక్కువ ఉంటారు. అలాగే మరి పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా సబార్డినేట్ ఉద్యోగాలు, అలాగే విద్యా సంస్థలు మరి గ్రంథాలయ నిర్వహణ, లైబ్రేరియన్స్గా ఉంటారు. మామూలుగా మంచి హై క్వాలిటీ ప్రొఫెసర్ల కన్నా ఒక రీడర్లుగా, లెక్చరర్లుగా, ఉపాధ్యాయులుగా మరి విద్యార్థుల్ని సులభంగా చెప్పే విధంగాను, వాళ్ళని తీర్చిదిద్దే విధంగాను మంచి అడ్వైజర్లుగా, మంచి ఉపాధ్యాయులుగా రాణించడం జరుగుతూ ఉంటుంది.
అలాగే వీళ్ళ పూర్వకాలంలో స్టెనోలు, టైపిస్టులు, చిన్న స్థాయి గుమస్తాలు ఈ రాశిలో ఎక్కువగా జన్మించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా వీళ్ళు ఇతరుల అభివృద్ధికి కారణమవుతూ ఉంటారు. తక్కువ ఆదాయంతో సంతృప్తి పడుతూ ఉంటారు. వీళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రమే తీసుకోవడం వల్ల వీళ్ళ జం వీళ్ళ సంపాదన, వీళ్ళ ఆదాయం వాళ్ళ జీవన విధానానికి సరిపోతూ ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా ఎక్కువగా ఆశించరు, ఉన్నదాంతోనే తృప్తి పడుతూ ఉంటారు. అందుకని జీవితంలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత అక్కడితో వాళ్ళు సంపాదన సరే అనుకుంటారు, అక్కడితోనే వాళ్ళ సంపాదన ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మంచి మేధావులుగా ఉంటారు. వీళ్ళు ఎవరి దగ్గర ఉంటే ఆ సంస్థ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. వీళ్ళు ఎవరి దగ్గర పనిచేస్తే ఆ వ్యక్తి మంచి టాప్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా విద్యా సంస్థలు స్థాపించేవాళ్ళు, ఈ కాన్వెంట్ స్కూళ్ళు, చిన్న చిన్న ఎలిమెంటరీ మామూలు స్కూల్స్, ఇది ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా, ఈ జూనియర్ కాలేజీలు అయితేనే మరి ఎల్కేజీ నుంచి యూకేజీ నుంచి టెన్త్ క్లాస్ స్టాండర్డ్ వరకు, అలాగే ఇంటర్మీడియట్ వరకు ఈ కాలేజీలు స్థాపించడం, అందులో ఉపాధ్యాయులుగా ఉండడం. అయితే ఎక్కువ వ్యాపార ధోరణి ఉండకపోవడం వల్ల, సర్వీస్ ఓరియంటెడ్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ స్కూల్స్ లాంటి సంస్థలు వీళ్ళు పెట్టినప్పుడు వీళ్ళ యొక్క ఆదాయం ఈ నిర్వహణ ఖర్చుల వరకు సరిపోతుంటుంది తప్ప పెద్దగా అందులో లాభాలు ఆర్జించినట్టుగా కనపడదు. అయితే ఏంటంటే వీళ్ళు ధన ఆదాయానికన్నా మనసు సంతృప్తిపరంగా ఉండగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం ఎక్కువ ఆరాటపడుతుంటారు. కాబట్టి ఆ విధంగా వీళ్ళు సంతృప్తి చెందే అవకాశం ఉంది. ఎవరైనా బాగుందంటే బాగుందనే చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళ కష్ట నష్టాలు, వాళ్ళ బాధలు ఇతరులు చెప్పుకోరు, ఇతరులతో పంచుకునే ప్రయత్నం కూడా చేయరు. లాభం వచ్చినా నష్టం వచ్చినా కష్టం వచ్చినా వాళ్ళే భరించే అవకాశం ఉంటుంది. సో ఇక ఈ విధంగా ఈ కన్యా రాశి వారు ఈ వృత్తిలో స్థిరపడరు. అంటే ఎక్కువగా విద్యారంగం, వైద్య రంగం, న్యాయశాఖ ఈ మూడు టాపు. దాని తర్వాత మామూలుగా ఉన్నటువంటి మార్కెటింగు, సేల్స్ ఇవి సబార్డినేట్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతి చిన్న ఉద్యోగానికి కన్యా రాశి యాక్టివేట్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా ఉంటే మరి రాశి ప్రకారం ఇది. ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు మనం పరిశీలించినప్పుడు ఉత్తరా నక్షత్రం మూడు పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రానికి రవి నక్షత్ర అధిదేవతగా, అధిపతిగా అంటే రూలర్గా ఉంటాడు. మరి ఈ నక్షత్రానికి సూర్య భగవానుడు ఆర్యమాన్ అనే పేరుతో సూర్యదేవత ఆరాధిస్తూ ఉంటాడు. కాబట్టి చిన్న స్థాయి ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎక్కువగా ఈ ఉత్తరా నక్షత్రం మూడు అదే ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు ఎక్కువగా చిన్న చిన్నపాటి సబార్డినేట్ గవర్నమెంట్ సర్వీసుల్లో ఎక్కువగా ఉంటారు. మరి ఎక్కువగా ఇది ఇది సూర్య భగవాన్ నక్షత్రం కాబట్టి వైద్య వృత్తి సంబంధించిన వాటిలో ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ నక్షత్రాన్ని ఈ రాశిలో డామినేట్ చేసే నక్షత్రం హస్తా నక్షత్రం.
దీనికి చంద్రుడు మరి రూలర్గా అంటే దశానాథుడిగా ఉంటాడు. ఈ నక్షత్ర అధిదేవతగా సూర్యభగవాన్ని చెందినటువంటి ఇంకొక దేవత మామూలుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా వీళ్ళు ఈ డాక్యుమెంట్స్ తయారు చేసేవాళ్ళు, కథా రచయితలు, మిమిక్రీ ఆర్టిస్టులు, ఈ సినిమా రంగంలో సాంగ్స్ రాసేవాళ్ళు, పాటలు రాసేవారు, హాస్య నటులు, ఈ కామెడీ యాక్టర్లు, మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటారు అన్నమాట. ఈ అలాగే హస్తానికి సంబంధించిన అంటే చేతితో చేసే వృత్తులు, అంటే పూర్వకాలం అయితే మరి ఎక్కువ చేతి వృత్తులు ఉండేవి కాబట్టి వాటిలో ఈ నైపుణ్యాన్ని ఎక్కువగా కలిగి ఉండడం వల్ల మరి చేతి వృత్తులు అందరూ కూడా ఇంచుమించుగా సబార్డినేట్గా చిన్న స్థాయి ఉద్యోగులుగానే ఉంటుంటారు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఈ సినిమా పరిశ్రమలో ఎడిటర్లుగా ఎక్కువగా ఎడిటింగ్ చేసేవాళ్ళు, అలాగే కెమెరా సంబంధించిన వాళ్ళు, అంటే ఇరవై నాలుగు సంబంధించిన శాఖల్లో ఏదో ఒక శాఖలో నైపుణ్యం ఉంటుంది. అంటే ఇంతకీ ఏంటంటే వీళ్ళు వీళ్ళ వీళ్ళ సామర్థ్యంతో ఆ డైరెక్టర్ను ఆ హీరోను బాగా ఎలివేట్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా అనేక టాలెంట్ కలిగి ఉంటారు, మంచి హ్యాండ్ హస్తవాసి కలిగి ఉంటారు అన్నమాట. అందువల్ల వీళ్ళు సర్జన్లుగా, డాక్టర్లుగా, డాక్టర్లంతా కూడా హ్యాండ్స్తోనే కదా మరి వైద్య వృత్తి అంతా కూడా ఈ కట్లు కట్టడం కానీ, ఆపరేషన్ చేయడం కానీ, ఇంజక్షన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఎక్కువ వైద్య వృత్తికి సంబంధించిన వాళ్ళు ఈ హస్త నక్షత్రంలో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధుడి యొక్క రాశిలో చంద్రుడి యొక్క నక్షత్రం ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళు ఉన్నత విద్య కొరకు ఎక్కువగా విదేశం వెళ్ళడం కానీ, దూర ప్రాంతంలో చదువుకోవడం కానీ, అలాగే ఉద్యోగ నిర్వహణలో కూడా ఎక్కువగా ఈ ఎడ్యుకేషన్, ఉపాధ్యాయ వృత్తి కానీ ప్రస్తుతం వస్తున్నటువంటి ఈ ఉద్యోగాలు ఎక్కువగా వీళ్ళు దూర ప్రాంతంలో ఉద్యోగం చేయడానికి కూడా ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళు అందరినీ నమ్మడం వల్ల ఎక్కువగా మోసపోతూ ఉంటారు. మనీ విషయంలో సరైనటువంటి మనీ మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల ధనాన్ని, వీళ్ళు సంపాదించిన ధనాన్ని ఇతరులు అనుభవించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫ్యూచర్ కోసం ఆలోచించకుండా ప్రజెంట్ బాగుంటే సరిపోద్ది అనుకుంటుంటారు. కాబట్టి వీళ్ళు చివరి జీవితం అంటే ఇంచుమించుగా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చే జీవితాన్ని దృష్టిలో పెట్టుకొని తగు విధంగా వీరికి కొంత ధనం దాచుకోవడం కానీ, రెగ్యులర్గా వచ్చే ఆదాయం కానీ ఉంటే మంచిది. లేదంటే చివరి జీవితంలో ఇందాక ఈ ఆరో భావాన్ని కారకత్వాలైనటువంటి శత్రు రోగ రుణాల చేత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఈ ముఖ్యంగా ఇతరులకి సలహాలు ఇవ్వడంలో వీళ్ళు నెంబర్ వన్. సొంత విషయంలో మాత్రం తగిన జాగ్రత్త తీసుకోలేకపోవడం వల్ల మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనొచ్చు, రిటైర్మెంట్ హోమ్స్ అనొచ్చు, వీటిలో చూస్తే ఎక్కువగా వీళ్ళ కనబడుతుంటారు. కాబట్టి మరి ఫ్యూచర్ కోసం జాగ్రత్త పడడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే వీళ్ళు మంచి అడ్వైజర్స్గా ఉంటారు. దాని తర్వాత వచ్చే చిత్తా నక్షత్రం అన్నమాట.
చాలా మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటారు. ఈ చిత్తా నక్షత్రానికి అధిదేవతగా మనకి విశ్వకర్మ అంటే విశ్వబ్రహ్మ ఉండడం, అంటే దేవతలకి ఆయుధాలు తయారు చేయడంలోను వారికి భవనాలు నిర్మించడంలోనూ ఈ విశ్వకర్మ అనుకూలమైనటువంటి దేవతగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు ఇంద్రుని యొక్క ఆధిపత్యం కూడా ఈ చిత్తా నక్షత్రం మీద ఉండడం వల్ల వీళ్ళు చాలా మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటారు. మంచి కన్స్ట్రక్షన్ రంగంలోనూ ఇంటీరియర్ డిజైన్స్ చేయడంలోనూ జరుగుతూ ఉంటుంది. మరి దేవతలకి ఆయుధాలు తయారు చేసే అంటే ఒక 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 సుబ్రహ్మణ్య స్వామి, ఒక హనుమాను, ఒక కొత్తగా ఒక దేవుడు మనకి వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆయుధాన్ని కూడా తయారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా వీళ్ళు మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉండి ఎక్కడన్నా సరే వీళ్ళ యొక్క గుర్తింపు, ఐడెంటిటీ కలిగి ఉంటారు. సో ఏదేమైనా ఈ హస్తా నక్షత్ర జాతకులు విఘ్నేశ్వరుని ఎక్కువగా ఆరాధించాలి. ఏ పని ప్రారంభించినా వినాయకుడిని పూజించి ప్రారంభించడం వల్ల ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో చిన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వచ్చే జాతకులుగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.